ఫ్రెండ్స్ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. ఈరోజు దమ్ బిర్యానీ చేసేసుకుందామండి. అందుకు కావాల్సినవి చికెన్ని నీట్గా కడిగి పెట్టుకొని అందులోనే కాస్త కారము, పసుపు, ధనియాల పొడి, అల్లం పేస్టు, నిమ్మకాయ వేసేసి బాగా కలుపుకుందామండి. ఇది హాఫ్ కేజీ చికెన్ అండి. అందుకోసం ఒక పావు లీటర్ పెరుగు అయితే సరిపోతుంది. పెరుగేసుకొని అందులోనే గరం మసాలాలు వేయండి. షాజీరా, మొగ్గ, దాల్చిన చెక్క, లవంగాలు, యాలకులు, బిర్యానీ ఆకు, అనాస పువ్వు ఇలాంటివన్నీ వేసేసి గరం మసాలాలన్నీ కలిపేసుకుందామండి నీట్గా. చూడండి, గరం మసాలా వేసాను. కలుపుకోవాలండి. అలా నీట్గా బాగా కలిపి అందులోనే కాస్త ఆయిల్ కూడా వేసేసుకుందాం. మనం ఫ్రైడ్ ఆనియన్ ఉంటుంది కదా మిగిలి, అందులోది కొంచెం కాస్త వేసేద్దాం. వేసేసి ఫ్రైడ్ ఆనియన్స్ కూడా వేసి అందులోనే కొత్తిమీర, పుదీనా, 4 పచ్చిమిరపకాయలు వేసేసి మళ్ళీ ఒకసారి కలిపేసుకుందాం ఫ్రెండ్స్. కలిపి నీట్గా చేసుకొని మూత పెట్టేసి పక్కన ఒక అర్ధ గంట సేపు పెట్టేసుకుందాం ఫ్రెండ్స్. అలా పెట్టేసుకున్న తర్వాత రైస్ దగ్గరికి వెళ్ళిపోదాం. నేనైతే బిర్యానీ కోసం బాస్మతి రైస్ తీసుకున్నాను. రైస్ని బాగా కడిగి నీట్గా పెట్టేసి ఎసరికైతే వాటర్ వేసేసాను. వాటర్ వేసి అందులోనే మనకు చూపిస్తున్న విధంగా అన్నీ వేసేసి, ఆయిల్ వేసేసి, సాల్ట్ వేసేసి, ఆల్ గరం మసాలాలు వేసేసి, అన్నం ఎసరు వచ్చినాక బియ్యం వేసేసానండి. అన్నం ఉడికేసింది. కాస్త ఒక ఐదారు పొంగులు రాగానే దింపేసుకుంటే సరిపోతుందండి రైస్. అలా దింపేసుకున్నాక మనం చికెన్ పక్కన పెట్టేసుకున్న చికెన్ మీదకి రైస్ వేసుకొని సగం రైస్ అయితే వేసాను. వేసి పైనుంచి అయితే మళ్ళీ కొత్తిమీర, పుదీనా, పచ్చిమిరపకాయలు, కాస్త కలరు, కాస్త నిమ్మరసం, కాస్త ఆయిల్ వేసేద్దామండి. వేసేసి పైనుంచి ఇంకో స్టెప్ వేసుకోవాలండి. మిగిలింది కదా రైస్ మనకి, ఆ రైస్ కూడా వేసేసుకొని సేమ్ అలాగే మళ్ళీ కొత్తిమీర, పుదీనా, కలరు, పచ్చిమిర్చి అన్నీ వేసుకున్న తర్వాత పైనుంచి కాస్త ఘీ వేసేసుకుందామండి. నెయ్యి వేసేసుకుంటే కూడా చాలా బాగుంటుంది బిర్యానీ. చూడండి, నెయ్యి కూడా వేస్తున్నాను. ఈ రైస్ అయితే వేయడం అయితే మా పాప వేస్తుందండి, నేనైతే వీడియో తీస్తున్నాను. మా పాప వేస్తుంది మొత్తము. వేసేసినాక ఒక అర్ధ గంట సేపు పొయ్యి మీద పెట్టేసుకోవాలండి. ఆ తర్వాత దించేసుకోవడమే. వేడి వేడి బిర్యానీ, చికెన్ బిర్యానీ, దమ్ బిర్యానీ. చూడండి ఎంత బాగుందో, పొడి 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 పొడిగా. అందులోకి వచ్చేసి పెరుగు పచ్చడి చేశాను ఫ్రెండ్స్. చికెన్ కర్రీ కూడా చేశాను.
మీకు నచ్చితే మాత్రం తప్పకుండా ఒక లైక్ ఇవ్వండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా? బాయ్.